లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్తున్నటువంటి కేసులో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జరిగిన కేబినెట్ భేటీలో కూడా, అంటే ఆగస్టు 6వ తారీఖున 2025 సంవత్సరంలో జరిగిన కేబినెట్ భేటీలో కూడా మంత్రులు ఎవరు దీని మీద మాట్లాడవద్దు అని ఎందుకు ఆదేశించారు? ఏం జరుగుతోంది అంటే, మనం అంతకుముందే ఈ కేసులోని ఆధారాల సేకరణ కాకుండా సెక్షన్ల సేకరణ మీదే దృష్టి పెట్టినందుకే ఈ యొక్క పరిస్థితి దాపురించిందా? అందుకే ముందు శిక్షలు పడనేయండి, అరెస్టులు జరగనేయండి, ఆ తర్వాత ప్రకటిద్దరు. కానీ మీరు ఈ ఎవరెవరు అరెస్ట్ అవుతారు అనేదాన్ని ముందే ఊహించి చెప్పకండి అని ఆయన ఎందుకు ఉద్బోధ చేశారు మంత్రులకి? సో ఈ కేసులో గ్రావిటీ అనేది మెల్లిగా తగ్గిపోయింది అని అర్థమైందా? లేదు ఇదేమన్నా వ్యూహాత్మకమా? వ్యూహాత్మకమే అయితే ముందు నుంచి మరి రెచ్చిపోతున్నటువంటి లీడర్లు, ఇప్పుడు బీజేపీకి సంబంధించిన సత్యకుమార్ గారు అయితే జగన్మోహన్ రెడ్డి అంటే ఒంటికాలతో లేస్తారు. ఆ పార్టీ లీడరు పివిఎన్ మాధవ్ గారు ఒక మాట మాట్లాడారు, ఆ పార్టీ చీఫ్, తప్పు చేస్తే అరెస్ట్ అవుతారు అని. కానీ చాలా పేపర్లో అరెస్ట్ ఖాయం అనేసి వచ్చేసింది. ఆ ప్రకటనలు వచ్చి కూడా ఒక వారం దాటుతుంది. మరి ఈ కేసుకు సంబంధించి పిటిషన్లు చూస్తేనేమో వరుసగా కేసిరెడ్డి వేసుకుంటూ పోతున్నాడు. బెయిల్ పిటిషన్లు విచారణకి వచ్చేస్తున్నాయి. దాదాపుగా ఏదో ఒక నిర్ణయం కోర్టు అయితే తీసుకోవాల్సిన పరిస్థితి నెలకొనబోతోంది. ఎందుకంటే ఎన్నో రోజులు ఇంకా మేము విచారణ చేయాలి, విచారణ చేయాలి, విచారణ చేయాలి అంటూ సాగదీయడానికి లేదు. ఇందులో ఖచ్చితంగా ఒక లాజికల్ కంక్లూజన్, ఇది ఫైనల్ బాస్ ఈయన, బిగ్ బాస్ ఈయన అని ఒక కంక్లూజన్ చూపించాల్సి ఉంటుంది. మనం ఏ 40ని అరెస్ట్ చేసి 11 కోట్లు పట్టుకుంటాం. ఆ తర్వాత ఏ 45, 46, 47, 50, 52 ఇలా పెంచుకుంటూ పోతే అది ఒక లాజికల్ కన్క్లూజన్కి దారి తీయడం లేదు అని బయట వినిపిస్తుంది, లోపల వినిపిస్తుంది. తత్ఫలితంగానే సీఎం గారు ఇలా మాట్లాడారా? ఇప్పుడైతే ఖచ్చితంగా దానికి సంబంధించి మనకి ఒక సమాచారం అధికారికంగా లేదు, కానీ అనధికారికంగా అయితే 20 రోజుల క్రితమే ఇలానే అన్నారు. ఏది అసలు మరి ఈ కేసుకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఎందుకు మాట్లాడొద్దు అంటున్నారు అంటూ అప్పుడే హోరెత్తిపోయినాయి. ఈ మధ్యలో జరిగిన ఒక 2-3 అరెస్టులను, దానికి సంబంధించిన ఫోటోలు లీకేజీల తర్వాత మళ్ళీ ప్రత్యేకంగా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకోసారి ఆ మాట విన్నాం. ఏం జరగబోతుంది మరి? ఏం జరగబోతుంది? మనం మాట్లాడినా మాట్లాడపోయినా జరిగేది జరుగుతుంది. మురళీమోహన్ గారి సినిమా డైలాగ్ ఒకటి ఉంటుంది, జరిగేదటు జరక్క మారదు, జరిగిందెటు మనం మార్చలేము అనుకుంటాం. అలాగా ముందే తొందరపడి కూసినటువంటి కోయలలు ప్రకాశం బ్యారేజీ కుట్ర, రాజధానిని ఆపుతూ ఈమెయిల్స్ ఇచ్చినటువంటి ఆయన్ని అరెస్ట్ చేసే కుట్ర కాదు, అరెస్ట్ చేసే ప్రతిజ్ఞ, ఇవన్నీ ఏమయ్యాయి? ఆ కోవలోనే కేసుకు సంబంధించి ఎంక్వైరీ అనేది ఇక ఇలా అంతూ పొంతూ లేకుండా విచారణలు, వాయిదాలు, బెయిల్ పిటిషన్లు, తిరస్కరణలు, ఆమోదాలతోనే ముగియబోతుందా? చూద్దాం మరి లాజికల్ కంక్లూజన్ ఎప్పుడు వస్తుందో. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎందుకు అలా అన్నారు? మంత్రులను ఎవరిని మాట్లాడొద్దని ఎందుకు అన్నారు? చెప్పాల్సిందేగా జవాబు ఎవరో ఒకళ్ళు వచ్చి. బాయ్.